Hi founders, good evening. మరి ఫౌండర్స్, ఇప్పుడున్న మరి ఈ సిచ్యుయేషన్లో ఫౌండర్స్ మరి ఎంత ధైర్యం తెచ్చుకోవాలి, ఎలా ఆలోచించాలి, అది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. మరి మనం రెండు వేల ఇరవై నుండి ఆన్పాసివ్ లాంచింగ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. మరి మన కంపెనీలోకి వచ్చినప్పటి నుంచి మనం ఎంతో మానసికంగా సిద్ధపడి ఉన్నాం. మరి కంపెనీ స్టార్ట్ అవుతే మన ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయని, సమాజంలో మనకంటూ ఒక మంచి గుర్తింపు వస్తుందని, అదేవిధంగా మన కుటుంబంలో మనకు చాలా విలువ పెరుగుతుందని, మరి నీకంటూ ఒక సొంత వ్యాపారం కూడా ఆన్లైన్లో ఉంటుందని, ఇప్పుడున్న స్థితి కంటే చాలా ఉన్నతంగా జీవించవచ్చని ఎన్నో ఆశలతో మరి కంపెనీలో ఫౌండర్స్ అందరూ రావడం జరిగింది. మరి ఈ కా నేటి పరిస్థితుల్లో ఈ కాలంలో ముఖ్యంగా డబ్బు ఉంటే మరి ఏదైనా సాధ్యం. మనకు విలువ కావచ్చు, అదేవిధంగా అందరి గౌరవించడం కావచ్చు, మనకు స్వేచ్ఛ కావచ్చు. మరి ఇవన్నీ తీరిపోయే రోజు మరి ఎంతో దూరంలో మనకు లేదు ఫౌండర్స్. మరి ఈ జనవరిలోనే అందరికీ ఆర్థిక స్వేచ్ఛ ఖచ్చితంగా వస్తుంది. మరి కంపెనీ కూడా లాంచింగ్కు సిద్ధంగా ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం. మరి ఇప్పటిదాకా కంపెనీలో ఉన్న డెవలప్మెంట్స్ అన్నీ మనం చూస్తాం, అన్నీ చూసాం, విన్నాం. ఇక నుండి చూసేది వేరు. ఇది ఒక IT company, మరి అనేక సాఫ్ట్వేర్ టూల్స్ను అందిస్తూ ఉంది. ఇవన్నీ మన ఆన్పాసివ్ ఓఎస్లో ఇంటిగ్రేట్ చేయబడుతున్నాయి. అయితే ఇక్కడ ఒక్క విషయం, మరి ఒకే ఒక్క యాప్ అయితే ఎప్పుడో వచ్చేది ఫౌండర్స్, లేదా మల్టీ లెవెల్ మార్కెటింగ్ మాదిరి అయితే మరి ఎప్పుడో వచ్చేది, మరి డబ్బులు కలెక్ట్ చేసుకుని వెళ్ళేది కూడా. మరి మన కంపెనీ సీఈఓ ఉద్దేశం అది కాదు. ప్రపంచ రూపాన్ని మారుస్తాం, ప్రజలందరికీ ఆర్థిక స్వేచ్ఛ కలిగిస్తాం, మరి మానవత్వాన్ని పరిమళింపజేస్తాం అనేది మరి యాష్ గారి గారి సంకల్పం. అదే సంకల్పంతో ముందుకు సాగుతుంది కంపెనీ. మరి ఎన్నో కష్టాలు వచ్చినప్పటికీ, మరి ఎంతోమంది నమ్మిన వాళ్ళే మోసం చేసినప్పటికీ, మన కంపెనీలో వచ్చిన ఆటుపోట్లను ఎదుర్కొని మొక్కవోని దీక్షతో మళ్ళీ తిరిగి రాబోతున్నాం. ఫౌండర్స్, మన జీవితంలో ఏది సాధించాలన్నా ఖచ్చితంగా ఓపిక, ఓర్పు, సహనం, కొంత సమయం పడుతుంది. మరి ఇంతకాలం ఒక్కసారి మన జీవితంలో ఏం జరిగిందో వెనక్కి తిరిగి చూసుకోండి. ఎన్నో వ్యాపారాలు చేసాం, ఎంతోమంది ఉద్యోగాలు చేసి ఉంటారు. మరి ఇన్ని సంవత్సరాలు ఏం సాధించాం? మరి ఖచ్చితంగా ఆర్థిక స్వేచ్ఛ వచ్చిందా మీకు? మరి హ్యాపీగా బతుకుతున్నారా? నాకు తెలిసి ప్రతి ఒక్కరూ అడ్జస్ట్మెంట్తో బతుకుతూ ఉన్నారు. మరి మన కోసం మన కోసం మన కుటుంబం కోసం మీరు ఏం చేశారో ఆలోచించండి. మరి ప్రయత్నం చేయకపోతే ఏది జరగదు. మరి మన కంపెనీ ఒక్కసారి స్టార్ట్ అయితే మనం ఏదైతే కలలు కన్నామో, ఒక మంచి అపార్ట్మెంట్ కావచ్చు, ఒక లగ్జరీ విల్లా కావచ్చు, ఒక కార్ కావచ్చు, అదేవిధంగా మనం నివసించే ఊర్లో ఒక పెద్ద భూస్వామి కావచ్చు. మరి ఇప్పుడు దాకా ఎన్ని ఎకరాల భూమి ఉందో అంతకన్నా పది రెట్లు ఎక్కువగా వ్యవసాయ భూమిని కొని దానిలో ఒక ఫామ్ హౌస్ కట్టుకొని జీవించాలని ఉంది కదా. మరి రాబోయే తరంలో ఎన్ని తరాలైనా నీ పేరు చెప్పుకోవాలని ఆశ ఉంది కదా. మరి కాసేపు మరి నీ అనవసరపు ఆలోచనలు మానేయి. మరి దానికంటే ముందు నువ్వు చేసే పనులు చాలా ఉన్నాయి. ముందుగా నువ్వు చేసిన ఏదైతే అప్పులు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, మరి దాన్ని తీర్చుకో. దాని తర్వాత మరి ఇందాక చెప్పిన కలలన్నీ ఖచ్చితంగా సాధించబడతాయి. మరి ఇంత ఉన్నతంగా ఉండాలని కలలు కంటున్నావు కదా, నీవు ఇప్పుడు చేసే ఉద్యోగ వ్యాపారంలో అవన్నీ చేయగలవా? మనం రోజులో ఇరవై నాలుగు గంటలు పనిచేసినా అవి సాధించలేవు. కానీ ఒక్కసారి ఆలోచించండి, మన కంపెనీ స్టార్ట్ అయిన వన్ ఇయర్లోనే ఫౌండర్గా ఇవన్నీ నీ నీకు జరిగి తీరుతాయి. మరి ఇంత మంచి లైఫ్ ఇద్దామనుకుంటున్న మన సీఈఓను మరి ఎందుకు నువ్వు అనుమానపడుతున్నావు? మరి ఎందుకు మాటలు అంటున్నావు? ఎందుకు నా నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు? సరే, ఫౌండర్ కాని వాళ్ళు, అఫిసియేట్ కాని వాళ్ళని వదిలేయండి. మరి ముఖ్యంగా ఫౌండర్గా ఉన్న వాళ్ళు ఇలా ఎందుకు మరి వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు? నీవు నీ కుటుంబంలో ఉన్నటువంటి నలుగురి కోసం ఇంత కష్టపడుతున్నావు, మరి ఇన్ని అవమానాలు ఎదుర్కొంటున్నావు. మరి ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల జనాభాలో నాలుగు సంవత్సరాల్లోనే నాలుగు వందల కోట్ల జనాభా యొక్క ఆశయాలు, ఆకలిని తీరుస్తానని మరి చెప్తున్నటువంటి మన సీఈఓకు ఎన్ని కష్టాలుంటాయి అని ఎప్పుడైనా ఆలోచించారా? మరి చాలామంది వీడియోల కింద కామెంట్ చూస్తూ ఉన్నా, మాకు ఇవన్నీ అనవసరం, మాకు డబ్బులు ఎప్పుడు వస్తాయి చెప్పు అని అడుగుతున్నారు. మరి అదంతా చెప్పడానికే కదా ఈ విషయాలన్నీ. ఖచ్చితంగా మరి అలాంటి వాళ్ళకు కూడా చెప్పేది ఒకటే, ముందు ముందు మంచి కాలం ఖచ్చితంగా మనందరికీ ఉంది, అందరూ సుఖపడాలి, అర్థం చేసుకోండి. మరి నువ్వు సుఖపడబోతున్నావు, నీ కష్టాలన్నీ పోతున్నాయి. ఎవరి ముందైతే తలదించుకొని బతికినావో వాళ్ళే నీ దగ్గరికి రావడానికి సిగ్గుపడేలా జీవించే రోజు నీకు రాబోతుంది. నీకు సలాం కొట్టే రోజులు ఎంతో దూరంలో లేవు. ఈ నెలలోనే ఈ నెలలోనే ఇదంతా జరుగుతుంది. మన కంపెనీ లాంచింగ్కు సిద్ధపడుతోంది. నీకోసం నువ్వు నమ్ముకున్న కంపెనీని ఎన్ని సంవత్సరాలు పనిచేసింది నీకు ఆర్థిక స్వేచ్ఛ కల్పించడానికే. మన కంపెనీ ఉన్న టూల్స్ ఒక అద్భుతం, మహా అద్భుతంగా వర్కౌట్ అవుతాయి.
ఇప్పటిదాకా ఏ సాఫ్ట్వేర్ కంపెనీ అయినా తన స్వప్రయోజనం కోసం, లాభాల కోసం వచ్చాయి. మరి ఏ ఒక్కరి జీవితాలకు వెలుగునిచ్చే దిశగా అవి తన యొక్క అభివృద్ధిని సాధించలేదు. కానీ మన ఆన్ ప్యాసివ్ కంపెనీ మాత్రమే అనేక రకాల టూల్స్ను మనకు అందించింది. అందులోనే ఉచితంగా వాడుకునేటువంటి ఓనెట్, ఓమెయిల్ చాలు. ఇండియాలో ఉన్న ఫౌండర్స్ అందరూ లగ్జరీగా జీవించేలా డబ్బు వస్తుంది. మరి అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో అక్కడ ప్రజలు జీవించాలంటే మనకంటే ఖచ్చితంగా ఎక్కువ డబ్బులు రావాలి వాళ్ళకి. మరి ఓకనెక్ట్, ఓట్రాకర్ ఈ రెండు చాలు. మరి ఇంకా అన్ని రకాల యాప్స్ ఉన్నాయి మన కంపెనీలో. మనం ఎంత ఇన్కమ్ సాధించబోతున్నామో మీకు అర్థమవుతుందా ఫౌండర్స్? ఖచ్చితంగా ఊహించుకోండి. ఎందుకంటే మనది టెక్నాలజీ కంపెనీ, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే యాప్స్ మన దగ్గర ఉన్నాయి. డియర్ ఫౌండర్, కంపెనీలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని చాలామంది లీడర్స్ అర్థం చేసుకొని రాబోయే రోజులన్నీ కూడా ఆర్థిక స్వేచ్ఛ స్వతంత్రాలతో ఉంటాయని అనుకుంటూ జీవితాన్ని గడిపేస్తున్నారు. ఒక్కసారి ఆన్ ప్యాసివ్ ఇన్కమ్ ఇవ్వడం మొదలైతే మన జీవితం ఎలా లగ్జరీగా ఉండబోతుందో అర్థం చేసుకుని జీవిస్తారని మరి ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఆలోచిస్తారని నేనైతే కోరుకుంటున్నాను. మన కంపెనీ లాంచింగ్ అనేది జనవరి పదహైదు తర్వాత ఏ రోజైనా ఈ మంత్లోనే జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి ఖచ్చితంగా అందరికీ సంక్రాంతి విశేషాలు చెప్పుకుంటూ మరి ఇదే విధంగా ధైర్యంగా ఉండండి ఫౌండర్స్. జై ఆన్ ప్యాసివ్, జై యాష్ ముఫారే సార్.